Hi guys, welcome back to my channel. Next item అనేది మురుకులు చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా 2 kgs బియ్యం పిండి, కంట్రోల్ బియ్యము తెప్పించేసి అది కడిగి బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత గిన్నెకి ఇచ్చింది పిండి అనమాట ఇది. సో ఇంట్లోకి మనము ఇలాగ ఆడించుకుంటే చాలా బాగా వస్తుంది మురుకులు అనేది. బయట పిండి కంటే కూడా ఇంట్లో చేసుకుంటే, ఇంకా లేదు టైం లేదు అని అంటే సరే మనం బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మనకి ఇంట్లోకి ఇలాగ చేసుకుంటే, ఎందుకంటే ఎప్పుడు చెయ్యం కదా, పండుగలప్పుడే మనం ఇలాంటివన్నీ కూడా కొంచెం ఇనిషియేట్ చేసి చేస్తుంటాము. సో నేను దీంట్లో కొద్దిగా జీలకర్ర అనేది వేసాను ఫస్ట్. చూసారా అక్కడక్కడ మీకు కనిపిస్తుంది జీలకర్ర. ఏంటంటే మనకి డైజెషన్ కూడా మంచిది కాబట్టి జీలకర్ర కొద్దిగా వేసేసుకొని మళ్ళీ ఈ నువ్వులు. సో తినడంలో కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసేసుకున్న తర్వాత మనము దీంట్లో కొద్దిగా కారం వేస్తాము. ఎక్కువ కారం వేయకూడదు. ఎక్కువ కారం వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు కూడా మనకి నల్లగా అంటే ఆయిల్ కూడా ఇది అవుతుంది కదా, బర్న్ అయిపోతుంది, మళ్ళీ అంత ఘాటు వస్తుంది బయటికి. సో ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇంకొకటి ఏంటంటే నేను సోడా అనేది ఏ పిండి వంటల్లో కూడా వేయను. ఎక్కువ మాటికైతే నేను చాలా మాటికైతే నేను సోడా అనేది నా పిండి వంటల్లో కానీ నా వంటల్లో ఒట్టి మైసూర్ బొండ ఒక్కటి చేస్తేనే దాంట్లో ఉంటుంది. మిగతా ఏ వంటల్లో కూడా నేను చాలా వాటికి ఈ సోడా అనేది యాడ్ చేయను. సోడా లేకుండానే చేస్తాను. సో that మనకి ఆయిల్ కూడా స్మెల్ అంటే ఎక్కువ రోజులు ఒక వారం 10 రోజులు పెట్టినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు కాబట్టి ఆ వాసన అనేది రాదు. హెయిర్ కంటైనర్లో పెట్టుకున్నా మనము బాగుంటుంది అన్నమాట. సో నెక్స్ట్ ఇవి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మన కారం ఉన్నట్టు కనిపించదు. ఒక్కసారి వాటర్ వేసి కలిపిన తర్వాత ఆ పిండి కలర్ అనేది చేంజ్ అయ్యేది కనిపిస్తుంది. నెక్స్ట్ దీన్ని నేను నెయ్యి ఇంకా బటర్ తీసుకున్నాను. మనకి ఎలా అవైలబుల్ ఉందో బటర్ లేకుంటే బటర్, లేకుంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు. చాలామంది డాల్డా కూడా వేడి చేసి తీసుకుంటారు. సో నేను ఇది ఒక హాఫ్ క్యూబ్ అంతా బటర్ వేడి చేసి తీసుకున్నాను. సో ఈ బటర్ కూడా మనం బాగా మిక్స్ చేసుకున్నాం.
ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏం లేదు. ఈ రోజుల్లో మనకు బియ్య పిండి కావాలన్నా కూడా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. సో ఇంత ప్రొసీజర్ మనకు కుదరదు, వర్కింగ్ లేడీస్ ఇంకా అంత వెళ్ళడము రావడము ఇవన్నీ, గిర్నీళ్ళు దూరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా లేదు అని అంటే పిండి కొనేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు, సూపర్ మార్కెట్లోంచి తెచ్చుకోవచ్చు. సో ఎట్లా అవైలబుల్ ఉందో తీసేసుకోండి. ఇంకా కేజీయా హాఫ్ కేజీయా ఈ కొలతలను బట్టి మీరు ఎలాగా దానికి హాఫ్ హాఫ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కలిపిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా మనము ఏ పిండి వంటల్లో కూడా గోరువెచ్చని నీళ్ళు అనేది తీసుకోవాలి, చల్ల నీళ్ళు అనేది వాడకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా బియ్యం పిండిలు కాబట్టి కంపల్సరీ వేడి నీళ్ళు, అంటే మరీ వేడికి కూడా చేయకూడదు. లూక్ వామ్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు అనమాట. చూసారా, ఇందాక మనము కారం ఎంత ఎంత వేసామో మనకి తెలియలేదు, అంటే తక్కువ ఉందేమో అన్నట్టు ఉండింది. ఒక్కసారి మనము పిండి కలుపుతుంటే కలర్ చేంజ్ అవుతుంది. సో కారం ఉంది. ఇది ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. ప్లస్ ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లోకి పెట్టుకోగానే మనకి ఇట్లా తినంగానే మెల్ట్ అయిపోతుంది. మన పిండి అనేది రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా ఒక 10-15 మినిట్స్ ఆగి చేసుకోవచ్చు, లేకుంటే ఒక అర్ధ గంట కూడా మనము ఒక దీని మీద తడి క్లాత్ కప్పేసి కొద్ది కొద్దిగా తీసుకొని చేసుకోవచ్చు. సో ఇలాగ పిండి అనేది ఇలా రావాలి. చేతికి చూడండి అంటట్లేదు, పిండి అనేది మంచి నీట్గా బైండ్ అయిపోయింది. సో ఇప్పుడు మనము మురుకులు చేసే అచ్చు ఉంటుంది కదా, దాంట్లో తీసేసుకొని ఇలాగా చూపిస్తాను నెక్స్ట్ మీకు. దాంట్లోకి వేసుకొని మనం మురుకులు చేసుకోవచ్చు. ఇంకా స్టార్ తీసుకున్నాను. సో స్టార్ షేప్ బాగుంటుంది, ఇంకా మనకి బయట కూడా చాలా మటుకి ఈ షేప్లోనే మంచిగా ఉంటుంది. ఎక్కువ తొందరగా ఇట్లా గట్టి పడదు, క్రిస్పీగానే ఉంటుంది ఈ షేప్ కూడా. సో ఇలాగ కొద్దిగా పిండి ఇలా తీసేసుకొని కొద్ది కొద్దిగా దీంట్లో ఫిల్ చేస్తూ ఉండాలి. ఫుల్గా కాకుండా హాఫ్ చేయాలి. ఇంతవరకు చేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. టైట్ అయిన తర్వాత దీని మీద ఈ జల్లిగంట మీదనే ఇచ్చుకోవచ్చు. ఇలా చేసేసుకోవాలి. చేసుకొని సేఫ్గా ఇలా వేసేసుకోవాలి. సో మనకి తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ స్టెయిన్ కూడా ఉండదు. సో అలా మెల్లమెల్లగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనము ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకోవాలి. సో బయటికి వచ్చిన తర్వాత కూడా, తీసిన తర్వాత మనకి కలర్ చేంజ్ అనేది అవుతుంది ఆ హీట్కి కొద్దిగా. సో ముందే తీసేసుకోవాలి. సో ఇది మన క్రిస్పీ క్రంచీ సాఫ్ట్ రైస్ మురుకులు. సో ఇలాగ ట్రై చేయండి. ఇలాంటి ఇంకో మరి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my channel. Please subscribe my channel.